చూడండి, ఈ చీర బ్లౌజ్ ఎలా ఉంది చెప్పండి. ఈ చీర వైజాగ్ లో నా ఫ్రెండ్ వాళ్ళకు బొటిక్ ఉంది, మొన్న వాళ్ళ షాప్కి వెళ్తే నాకు ఈ చీర పెట్టింది అన్నట్లు. బ్లౌజ్ నేనే కుట్టించుకున్నాను, చీర మాత్రం తను పెట్టింది. ఈ రోలిక్స్ మాత్రం నావే నేనే కొనుక్కున్నాను. వైజాగ్ లో వాళ్ళ లింక్ పెడతాను వెనకాల. వాళ్ళు డ్రెస్సింగ్ బీచ్ రోడ్కే ఉంటుంది వాళ్ళ షాప్. వాళ్ళ షాప్ పేరేందో మీకు అది కూడా పెడతాను వెనకాల. చాలా డ్రెస్సింగ్ కానీ బ్లౌజెస్ కానీ మీకు ఇంటికే డైరెక్ట్ కొలత పంపిస్తే ఇంటికి పంపించేస్తారు. చాలా బాగా కుడుతున్నారండి, కొత్తగా పెట్టారు బొటిక్, చాలా ఫేమస్. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లో టిక్ టాక్ కూడా చాలా ఫేమస్ అన్నట్లు. నేను రీల్ పెడతాను, వాళ్ళది వెనకాల లింక్ పెడతా చూడండి. బాగుందా? బాయ్.
స్టార్ట్.
హాయ్ అండి, షాక్ అయ్యారా? మీ అందరికి రోజు ఒక వీడియో పెడుతుంటే కదా, ఇలా దానికి వచ్చినందుకు ఒక చీర పెట్టారు, వైట్ చీర. ఎంత బాగుందో డిజైన్, దీని కాస్ట్లీ ఉంటది. దీంతో ఏం చేస్తానంటే చీర ఎప్పుడు రీల్ చేస్తాను. ఇలా వీళ్ళే ఇచ్చారండి. వైజాగ్ బీచ్ రోడ్ లో పోతుంటే గడ్డ పైన ఉంటుంది వాళ్ళ shop. I don't know English. ఏంటిది ఆఫ్టర్ క్లోజెస్ అంటే I don't know English అండి, చదువుకోండి దండం పెడతా, ఎందుకంటే I don't know English.
ఆత్యా క్లోజెట్.
నాకు ఇలా చీర ఫ్రీ ఇచ్చారు, మీరు డ్రెస్ కుట్టించుకుని మీరు కూడా చీర ఫ్రీ ఇస్తారు ఫ్రెండ్స్. బాయ్.